నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో పర్యటనించనున్నారు. మరి లింగమయ్య అనే వ్యక్తి మృతి చెందడంతో ఆ కుటుంబాన్ని సందర్శించనున్నారు. అసలు లింగమయ్య మరణానికి రాజకీయాలకు సంబంధమే లేదు అంటే రాప్తాడు అటువంటి సున్నితమైన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పర్యటించడం అనేది ఆసక్తికరంగా మారింది. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఉన్నట్టుండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గానికి పర్యటించడానికి వస్తున్నారు సార్. మరి లింగమయ్య మరణానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. మరి ఇటీవల paritala sunitha గారు కూడా ఫ్యాక్షన్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, తోపుదుర్తి బ్రదర్స్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి అని ఆమె కూడా వ్యాఖ్యానించారు. మొత్తానికి ఏం జరగబోతుందంటారు? జగన్మోహన్ రెడ్డి రాప్తాడు పర్యటన ఏ విధంగా మారనుందంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దాని గురించి తెలుసుకోవాలంటే Sakshi paper Andhra edition, Telangana edition రెండు చూస్తే తెలిసిపోద్ది. ఆంధ్ర ఎడిషన్లో ఏం రాశాడు, వాళ్ళు కొట్టి చంపేశారు టీడీపీ వాళ్ళు అని రాశాడు. తెలంగాణ ఎడిషన్లో ఒరిజినల్ వచ్చింది, అక్కడ ఏం జరిగిందో అది వచ్చింది తెలంగాణ ఎడిషన్లో. కాబట్టి వాళ్ళ పత్రికే రెండు స్టేట్మెంట్లు ఆ మృతి మీద. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే దానికి రివర్స్లో ఆలోచించుకోవాలి మనం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది హత్య అనుకో, అది హత్య కాదు, అది హత్య కాదంటే అది హత్య అంటే అతను ప్రతిదీ కూడా రివర్స్లో చెప్తాడు. చేసి చెప్పడు, చెప్పించేయడు. ఈ నోట్లో ఏమొచ్చినా అబద్ధం ఆ టీం అంతా. ఇప్పుడు అతను యాక్చువల్గా ఇటీవల కాలంలో తోపుదుర్తి అతను చందు కానీ ప్రకాష్ రెడ్డి కానీ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఏంటి, అక్కడ మొన్న ఓడిపోయిన తర్వాత మీసాలు గీయించుకుంటానన్నారు, తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. లోకేష్ గారి గురించి నేను ఫస్ట్ టార్గెట్ నువ్వే లేపేస్తానని ఇలాంటి మాటలు మాట్లాడారు. తర్వాత కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి మళ్ళీ మాట్లాడుతున్నారు. అక్కడ లోకల్గా ఒక ప్రాబ్లం ఉంది వాళ్ళకి. ఏంటి, గోరంట్ల మాధవ్కి వీళ్ళకి ఒక ఇష్యూ ఉంది ఏదో. ఏమండి, అక్కడ ఎస్ఐ యాక్చువల్గా గోరంట్ల మాధవ్కి సపోర్ట్గా ఉన్నాడు, క్యాస్ట్ బై క్యాస్ట్. అతను టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి టీడీపీ తరపున చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అతను లోపాయి గారు గోరంట్ల మాధవ్కి హెల్ప్ చేస్తున్నాడు అతను, ఆ సుధాకర్ అన్న ఎస్ఐ. ఇక్కడ ఆ సుధాకర్ కొంచెం వీళ్ళకి ఓవర్ యాక్షన్ రెండు కోటింగ్ ఇచ్చాడు. టీడీపీ వాళ్ళు సంతోషిస్తారు కదా, ఏమంటారు కదా, వీళ్ళు కోటింగ్ ఇచ్చినా లేకపోతే వీళ్ళు రాంగ్ హ్యాండ్లింగ్ చేసినా వాళ్ళు ఏమో టీడీపీ మీద తోస్తున్నారు వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవ ఇది. అక్కడ ఫ్యాషన్ అనేటువంటిది ఎప్పుడైతే జేసీ దివాకర్ రెడ్డి గారు పరిటాల ఫ్యామిలీ రెండు టీడీపీలోకి వచ్చినాయి, ఫ్యాక్షన్ అనేటువంటి సమూలంగా క్లియర్ అయిపోయింది. అక్కడ లేదు ఇంకెవరితో ఫ్యాక్షన్ ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరెవరితో ఫ్యాక్షన్ ఉంటుంది ఉంటే ఆ పెద్దారెడ్డికి జేసీ తాడిపత్రిలో వాళ్ళిద్దరికి ఉంది, ఉంటే రెడ్లకే ఉంది. దీన్ని కమ్మ వర్సెస్ రెడ్డి కింద మార్చాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే అలాగా అక్కడ ఉండి అటు ఇటు కూడా ఉండేది రెడ్లే ఉంటారు. ఏమైనా కనపడేది ఏమైనా ఉంటే ఒక పరిటాల ఫ్యామిలీ ఒకటి కనపడుతుంది. వాళ్ళు అసలు ఫ్యాక్షన్ ఎప్పుడు వదిలేశారు. ఇప్పుడు paritala sunitha గారు 2004లో రవీంద్ర గారు చనిపోయిన తర్వాత గెలిచింది, 2009లో గెలిచింది, 2014లో గెలిచింది, 2019లో ఓడిపోయింది, 2024లో మళ్ళీ గెలిచారు. పైగా అక్కడ కమ్మారేం డామినేషన్ ఉన్న ఏరియా కాదు అది. అలా డామినేషన్ ఉండి పెనుగొండనే రాజశేఖర రెడ్డి కావాలని అటు ఇటుకి జరిపేసేసి వాళ్ళ డామినేషన్ కాంగ్రెస్ డామినేషన్ ఉండేలా పెట్టుకున్నాడు. అయినా సరే ఇప్పుడు గెలుస్తుంది. రాజశేఖర రెడ్డి 2009లో దగ్గరుండి కొన్ని టీడీపీకి అప్పటి వరకు 45 నియోజకవర్గాలు ఉండి 2009 వరకు ఓడిపోకుండా ఉన్న నియోజకవర్గాలు 45 ఉండి అవన్నిటిని డిస్టర్బ్ చేశాడు. ఈ మండలం అక్కడేసి ఆ మండలం ఇక్కడేసి అలా డిస్టర్బ్ చేసేసాడు అతను. వీళ్ళు ఆ పని చేస్తారు లేదు చూడాలి రేపు వద్దన్న. ఏంటంటే వీళ్ళేమో మరీ స్టేట్ ఫార్వర్డ్గా పోతారు, వీళ్ళేమో ఫెయిర్ గేమ్ ఆడతారు, వాళ్ళు ఫౌల్ గేమ్ ఆడతారు, కొంతమంది డబల్ గేమ్ ఆడతారు పైన ఉన్నవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఫ్యాక్షన్ ఎగదోయాలి. ఎందుకంటే అతను రాయలసీమకు సంబంధించిన వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ వ్యక్తి, లోకేష్ గారు రాయలసీమ నుంచి యువసింహంలాగా వస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కన్నా కుర్రోడు అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి కన్నా బాగా కుర్రోడు కదా లోకేష్. కాబట్టి అందరు కూడా భలే ఉన్నట్టు బాగున్నాడు, జగన్ మీద ఇతనే బాగున్నాడు అనుకుంటారు కదా, మనిషి కూడా బాగుంటాడు కదా అతని మీద. ఏంటంటే దీంతో వాళ్ళు కొంచెం రెడ్లు కూడా దూరం అయిపోయారు అతనికి. అంటే కరడుగట్టిన రెడ్లు మా ఓన్ కాపాడుకోవాలనుకుని వేసారు, లేకపోతే 40% ఎక్కడి నుంచి వస్తాయి. చాలామంది పెద్ద మనుషులు అసలు సిసలు రెడ్లు అందరూ వదిలేశారు అతన్ని, పెద్ద రెడ్లు అందరూ వదిలేశారు. వదిలేసినప్పుడు వాళ్ళందరినీ రీకలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళందరూ ఏం ఫీల్ అవుతున్నారు, మన చెడ్డ పేరు తీసుకొస్తున్నట్టు బాబు అనుకుని వదిలేశారు అతన్ని. ఇప్పుడు అందరిని రీకలెక్ట్ చేయాలి, పైగా ఫ్యాక్షనిజం పెంచాలి, ముఠాతత్వ కక్షలో ఇప్పుడు సపోజ్ దాన్ని పెంచడం వల్ల ఏమవుద్దంటే, ఇప్పుడు మొన్న ఎలక్షన్ ఏకపక్షం అయిపోయింది, వన్ సైడ్ అయిపోయింది. అలా కాకుండా రెండు పక్కల ఉండాలి, దెబ్బ ప్రతి గ్రామంలో రెండు వర్గాల కింద చేలాలి. ఏదో ఒక వర్గం తను సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి అవసరం కొద్దైనా చేస్తారు, తనంటే ఇష్టం ఉన్నా లేకపోయినా చేస్తారు. అలాగే రెండు వర్గాలు చేయాలి, ఫ్యాక్షన్ పెంచాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు అతను. మామూలుగానే వీళ్ళు మంచి ప్రభుత్వం కాబట్టి ఆడు రెండు కొట్టినా కానీ ఇలా తుడుచుకుని పోతారు తప్ప వీళ్ళు గొడవ చేసి ఇలా లేరు. అతను రెచ్చగొట్టడానికి విపరీతంగా ట్రై చేస్తున్నాడు, నన్ను అరెస్ట్ చేయండి, నన్ను కొట్టించుకుందామని చూస్తున్నాడు అతను. లేకపోతే రోజా అలా నేను తప్పులు చేసేసి నన్ను మాట్లాడతాం ఏంటి, అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అనుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అన్ని పకడ్బందీగా రెడీ టక్మని లోపల వేస్తారు. ఇంకా ఎలకలకి ఇదివరకు బోనెట్టేవారు కదా, అలా కాకుండా దాన్ని గమ్మెట్టేస్తారు, అంటుకుపోతే దానికి ఇంకా బయట రాకుండా. ఇప్పుడు వీళ్ళందరూ వరుసగా లోపలికి వెళ్తే ఇంక బయట రారు. ఆ ప్లానింగ్లు వీళ్ళు ఉన్నారు. ఈ లోపల ఆగలేకపోతున్నాడు, నేను నన్ను బేగా అరెస్ట్ చేస్తే నాకు బాగా సానుభూతి వచ్చేస్తుంది అని చూస్తున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరిని అరెస్ట్ చేసినా సానుభూతి వస్తుందేమో కానీ, 100 మర్డర్లు చేసిన వాడికన్నా సానుభూతి వస్తుందేమో కానీ వీళ్ళకి అలా సానుభూతి రాదు. వీళ్ళు నోరు పారేసుకున్నారు, ప్రజలు జేబులు కొట్టేశారు, అరాచకం, అన్యాయం, దుర్మార్గం, అక్రమాలని ఏకకాలంలో చేశారు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి క్షమాభిక్ష కానీ సానుభూతి కానీ భవిష్యత్తులో కానీ ప్రస్తుతం కానీ ఎప్పుడు రాదు. ఇంకా వీళ్ళు ఇంకా ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వం ఏమన్నా ఉంటుందేమో, అతను ఆలోచించినట్టు వీళ్ళు ఏమన్నా అరెస్ట్ చేస్తే అతనికి ఏమన్నా సానుభూతి ఉంటుందేమో, ఇలా అరెస్ట్ చేస్తే వాళ్ళు అందరూ బయటకు వస్తారేమో, అయినా డిస్టర్బెన్స్ ఎందుకు, హాయిగా ప్రశాంతంగా ఉంది కదా, తిరిగితే తిరగనే పాములు తిరిగితే పక్క నుంచి పోదామని అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు ఏం చెప్తున్నారు, పాములు తిరుగుతున్నప్పుడు అలా వదిలేయకూడదండి బాబు, పట్టుకుని కొట్టేయాలి, అట్లా అడవిలో పంపించాలంటే జైల్లో పంపించాలని చెప్తున్నాం. మరి మనం ఎంత చెప్పిన వాళ్ళకి ఏం ఎక్కట్లేదు. మరి ఇప్పుడు ఇలాంటివన్నీ చూసారా, అలా వదిలేస్తాం వాళ్ళు వచ్చి ఈ పేపర్ అతను ఎలా చచ్చిపోయాడో ఏటనేటువంటిది దర్యాప్తులు చేస్తారు. మనలాంటి వాళ్ళు కూడా ముందు చెప్పకూడదు, కానీ వాళ్ళే ఇచ్చారు స్టేట్మెంట్ పేపర్లో, ఆంధ్రాలో ఆంధ్ర ఎడిషన్లో ఒకలాగా, తెలంగాణ ఎడిషన్లో ఒకలాగా. దానికి సమాధానం చెప్పమనండి ఫస్ట్ అతన్ని. తెలంగాణకి ఆంధ్రాకి ఆ డిఫరెన్స్ అతను సమాధానం చెప్పమనండి ఫస్ట్. ఇక్కడ అతను ఏంటంటే ఏ మాత్రం అవకాశం, మొన్న ఒక పాస్టర్ గారు చనిపోయాడు, దాన్ని వాడుకుందామని చూశాడు. వాళ్ళు పోలీసు వాళ్ళు ప్రభుత్వం చాలా జాగ్రత్తగా పకడ్బందీగా సమయం పాటించి ప్రతిరోజు వీళ్ళు బురద ఎత్తే కడుక్కుంటూ కూర్చుంటారా? దీనికి పరిష్కారం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా కీలకమైన టైం ఆంధ్రప్రదేశ్. ఇది ఎవడు వస్తాడో గెలుస్తాడు, కానీ రాష్ట్రం బాగుపడి సమయం వచ్చింది. ఒక పద్ధతైన మనిషి చేతిలో, ఒక భవిష్యత్తు బాధ్యత కలిగిన వ్యక్తి చేతిలో ఉంది. రాష్ట్రం బాగుపడే సమయంలో ఇటువంటి పిశాచాలన్నీ తిరుగుతున్నా, పాములు తిరుగుతుంటే వీళ్ళందరినీ అదుపు చేయాలి. ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి. తప్పుడు వార్తలు రాసినా, తప్పుడు మాటలు మాట్లాడినా, ప్రజల మధ్య చిచ్చు పెట్టినా, కులాల మధ్య చిచ్చు పెట్టినా తోలు తీసేస్తామని చెప్పాలి. ఇవాళ పేపర్లో ఏం రాసింది? ఆ పేపర్ సాక్షిలో మాల కమ్మ అని పేర్లు, కులాల పేర్లు ఎత్తి రాశారు. అంటే ఏంటిది? అంటే సుధాకర్ గారు చనిపోయినప్పుడు చంపే వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు, దళితుడిని చంపి ఇంటికి డెలివరీ ఇచ్చినప్పుడు, శిరోమండనం చేసినప్పుడు, అనితారాన్ని వేధించినప్పుడు, నాగమ్మని చంపినప్పుడు ఈ పేపర్లు ఏమి అలా రాయలేదే. అసలు ఏం చేయదలుచుకున్నారు వాళ్ళు? ఆ పేపర్ మీద, ఆ వ్యక్తుల మీద, సంపాదకుల మీద, ఆ యజమానుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. లోపల పెట్టేసి బయట రానివ్వకూడదు. ఒక్కసారి జూలు విదిల్చి వీళ్ళు పంజా విసరకపోతే రాష్ట్రం ఇబ్బంది పడిపోద్ది. ఫ్యాక్షన్ పెంచడానికే అక్కడ ఇప్పుడు ఫ్యాక్షన్ గొడవలు లేవు, ప్రశాంతంగా ఉంది.
మళ్ళీ ఫ్యాక్షన్ గొడవలు పెంచాలి అంతే. ఇప్పుడు అందరు చదువుకున్నారండి. ఇప్పుడు ఇదివరకట్లాగా ఇతను వెనకాల వెళ్ళరు. ఇదివరకంటే ఎడ్యుకేషన్ తక్కువ, 25-30 ఏళ్ల క్రితం ఎడ్యుకేషన్ ఉండేది కాదు. చంద్రబాబు నాయుడు గారు పుణ్యమాంపడ ఇంజనీరింగ్ కాలేజీలు అయిపోయి విపరీతంగా చదువుకుని, తర్వాత రాజశేఖర రెడ్డి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ప్రతి వాళ్ళు చదువుకుని అందరికి ఉద్యోగాలు అవి వచ్చేసి ఏదో చిన్నదో పెద్ద జాబ్ చేసుకుంటారు, పాలిష్డ్గా హాయిగా బతుకుతున్నారు. ఆ టేస్ట్ చూశారు. హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు లేకపోతే సమీపంలో పట్టణాలు మంచి ఉద్యోగం చేసుకుంటా నెలకు 25,000, 20,000, 30,000 సంపాదించి ఏన పక్షంలో 15,000 ఉద్యోగం వస్తుంది కదా షాపింగ్ మాల్లో పనిచేసిన. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఈ నరుక్కుంటాను చంపుకుంటాలో ఓ బియ్యం మూట వేసిన దానికి వస్తారా? ఈ కేసు పెడితే మళ్ళీ దాక్కోవాలి పోయి ఏదో హోటల్లో పనిచేయాలి. ఇలాంటి పరిస్థితుల నుంచి ఆ యువత అంతా బయటకు వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ ఆ టైపు మోపు చేస్తుంటే అతని తరం కాదు. అతను చేయాలనుకుంటాడు కానీ చేయలేడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.